అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వు నా సొంతం పదకొండవ భాగం. రచయిత హారిక గారు. ఒకరోజు నాతో పాటు కలిసే చదివే అమ్మాయి నాకు హడావిడిగా కాల్ చేసిందని ప్రియా ఫోటో కూడా అందులో ప్లే చేస్తుంది. ఆ తర్వాత ఏం జరిగిందో మొత్తం వాళ్ళకి చెప్తుంది. అప్పుడు అసలు అక్కడ ఏం జరిగిందో ఒక్కొక్కటిగా చూపెడుతూ ఉంటుంది. అయితే తనని కిడ్నాప్ చేసిన ఐదుగురు మనుషులు మాత్రమే అక్కడ కనిపిస్తూ ఉన్నారు. మిగిలిన అసలైన అతను అక్కడ కనిపించడం లేదు. ఆ విషయం కూడా తను చెప్తుంది. కేవలం అతని కింద పనిచేసే వాళ్ళు మాత్రమే వాళ్ళను కిడ్నాప్ చేశారని. అయితే తను ప్రియా చెప్పింది మొత్తం కూడా విని కిందకి పరిగెడుతూ వచ్చేటప్పటికి తన కెమెరా ఆఫ్ అయిపోతుంది. ఇదేంటి ఆఫ్ అయిపోయిందని తన పై ఆఫీసర్స్ అడుగుతారు. నేను వేగంగా కిందకి వచ్చేటప్పుడు ఆ కెమెరా ఎలా టర్న్ ఆఫ్ అయిందో నేను చూసుకోలేదు అంటుంది. సరే, ఆ తర్వాత ఏం జరిగిందంటారు. నేను కిందకు వచ్చినప్పుడు వాళ్ళంతా కిందే ఉన్నారు. నేను మేల్కొని కట్లు విప్పుకొని కిందికి రావడం చూసిన వాళ్ళు నా పైన దాడి చేశారు. అప్పుడు నన్ను నేను రక్షించుకోవడానికి అలా వాళ్ళని వాళ్ళ దగ్గర ఉన్న గన్స్తో నేనే కాల్చేశానని సోనియా వాళ్ళకి చెప్తుంది. చాలా విచిత్రంగా ఉంది, నువ్వు చెప్పినవన్నీ బాగానే ఉన్నాయి, కానీ మధ్యలో వీరా ఎవరు అని అడుగుతారు అక్కడ ఉన్నవాళ్ళు. అతను నా ఫియాన్సీ, నేను తన సహాయం అడిగాను కాబట్టి అతను అక్కడికి వచ్చాడని వెంటనే తడబడకుండా చెప్పేస్తుంది సోనియా. ఎందుకంటే సీక్రెట్ ఏజెంట్స్ ఎలా ఉంటారు అంటే కనీసం మాట్లాడే తీరును బట్టి కూడా వాళ్ళు కనిపెట్టేసేలా ఉంటారు. అందుకే సోనియా ఎక్కడ కూడా తడబడకుండా చాలా కాన్ఫిడెంట్గా చెప్పేస్తుంది. ఇప్పుడు తన ఫియాన్సీ కాబట్టి వాళ్ళు ఏమీ మాట్లాడడానికి లేదు, తనకు సహాయం చేయడానికే వచ్చాడు కాబట్టి. అంతేకాకుండా ప్రియా తనని సహాయం అడిగినప్పుడు నేను నా ఫియాన్సీతోనే ఉన్నాను అని సోనియా చెప్తుంది. దానివల్ల వాళ్ళు ఏమీ మాట్లాడలేకపోతారు. అయితే నేను చంపిన విషయం నా ఫియాన్సీ కానీ ప్రియా కానీ చూడలేదు. ఎందుకంటే ప్రియాని అక్కడి నుంచి తప్పించే పనిలో ఉండమని నేనే తనకి చెప్పాను. ఇప్పుడు ఇంకా సోనియాపై ఎలాంటి కేసు కానీ లేదా ఎలాంటి ఇష్యూ కానీ రాదు. ఎందుకంటే తన సెల్ఫ్ డిఫెన్స్ కోసం తను చేసింది కాబట్టి. అంతేకాకుండా వాళ్ళు హంతకులు కాబట్టి వాళ్ళు చేసినవన్నీ అందులో రికార్డ్ అయ్యాయి కాబట్టి వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరైనా వచ్చినా కూడా ఈజీగా తను హ్యాండిల్ చేయగలదు. సరే, ఇదంతా బాగానే ఉంది, వాళ్ళని చంపేశావు, మరి ఆ అమ్మాయిలు ఎక్కడ ఉన్నారు, ఎవరు చెప్పేది మనకి అని అంటాడు ఆయన. ఇంకొక వ్యక్తి ఉన్నాడు సార్, వీళ్ళందరికీ హెడ్, అతను దొరికితే చాలు మనకు ఆ అమ్మాయిల గురించి మొత్తం వివరాలు తెలిసిపోతాయి. వాళ్ళు చనిపోయారన్న విషయం తెలిసిన దగ్గర నుంచి అతను కనిపించట్లేదు. ఎక్కడ దాక్కున్నా సరే నేను అతన్ని తీసుకొని వచ్చి మీకు అప్పచెప్తాను. అలాగే ఆ అమ్మాయిలు ఎక్కడ ఉన్నా కనిపెట్టి తీసుకొచ్చి అలా తల్లిదండ్రులకు అప్పచెప్పే బాధ్యత నాది అని సోనియా చెప్తుంది. నువ్వెలా పనిచేస్తావో మాకు బాగా తెలుసు సోనియా, అందుకే కదా నీకు అప్పచెప్పింది పని అని వాళ్ళ ఆఫీసర్స్ అంటారు. ఇంకా మిగిలిన విషయాలు కూడా మాట్లాడుకొని వేరే కేసెస్ గురించి కూడా మాట్లాడుకొని వాళ్ళ మీటింగ్ ఎండ్ అయ్యేలోపు చాలా సమయమే పడుతుంది. దగ్గర దగ్గరగా రాత్రి వేళ ఎనిమిది గంటలు అవుతూ ఉంటుంది. అప్పటి వరకు తన ఫోన్ సైలెంట్లో పెట్టింది సోనియా. ఇంకా అలా తన హడావిడిగా బయటకు వచ్చేసి వాళ్ళ నాన్న ఎలా ఉన్నారు అని ఫోన్ కాల్ తీసి చేయాలని చూస్తుంది. అప్పటికే వాళ్ళ అమ్మ చాలా కాల్స్ చేస్తుంటుంది. ఇక వెంటనే కాల్ చేసి ఏమైందమ్మా, ఏమైనా విషయమా, ఎందుకు ఇన్నిసార్లు కాల్ చేసావు, నాన్నకి ఇప్పుడు ఎలా ఉందని కంగారు పడుతూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంది సోనియా. కంగారు పడకమ్మా, నాన్నకి చాలా వరకు బాగానే ఉంది, కానీ ఇప్పటికిప్పుడే ఇరవై ఐదు లక్షలు కట్టమన్నారు. మనం సేవింగ్ చేసినవి పదిహేను లక్షలు ఉన్నాయి, కానీ మిగిలినవి ఎలా చేయాలో నాకేం అర్థం కాలేదు. అందుకే నీకు మీటింగ్ అయిపోయిందేమో అనుకో నేను కాల్ చేశానని వాళ్ళ అమ్మ చెప్తుంది. అయితే నువ్వేం కంగారు పడకమ్మా, నేను ఎలాగోలా అరేంజ్ చేస్తానని సోనియా అంటుంది. అదంతా ఏం పర్వాలేదమ్మా, ఎవరో వీరా అంట వచ్చాడు, ఇరవై ఐదు లక్షలు వెంటనే ట్రాన్స్ఫర్ చేశారు. నాన్నకు ఒక అరగంట ముందు నుంచే ఆపరేషన్ మొదలుపెట్టారు. దేవుని దయ వల్ల అంతా మంచిగా జరిగితే బాగుంటుందని ఆమె అంటూ ఉంటుంది. అప్పుడు తనకి వీరా ఎలా తెలుసుకున్నాడు, ఎలా వచ్చాడు, ఎలా ఇచ్చాడు అని ఒక్కసారిగా కళ్ళ వెంట నీళ్ళు వచ్చేసాయి. వీరా తనపై కోపంగా ఉన్నాడని సోనియాకి తెలుసు. అయినా కూడా తన కుటుంబం సమస్యలో ఉందని తెలిసిన వెంటనే అక్కడికి వెళ్ళి ఆ సమస్యకు పరిష్కారం చూపించి వచ్చాడని తెలిసి తనకి కళ్ళ వెంట నీరు ఆగదు. వెంటనే వెళ్ళి వీరాని కలవాలని అనిపిస్తుంది. ఎందుకంటే తను మొదట వాళ్ళ అమ్మ నాన్నలకి తను ఏమి పనిచేస్తుందో చెప్పాలని అనుకుంది. ఆ తర్వాత తన ఆఫీస్ వర్క్ పూర్తి చేసుకోవాలని అనుకుంది. ఆ తర్వాత అసలు విషయాన్ని వీరాతో చెప్పి వీరాకి తనకి మధ్య ఉన్న ఈ దూరాన్ని తొలగించాలని అనుకుంది. అయితే శశి వల్ల అంతా తారుమారైపోయింది. అయినా సరే ఇంకా నేను ఎందుకు తనతో అలా ప్రవర్తించాను, చెప్పకపోతే వీరా నాకు నిజంగానే దూరం అయిపోతాడేమో అని భయమేస్తూ ఉంటుంది తనకి. తన మనసులో అనుకుని వెంటనే ఇక వెళ్ళి వీరాని మాట్లాడాలని కారు ఎక్కి డ్రైవర్ వచ్చే వరకు రాకుండా తనే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంది. మొదట వీరా కాల్ చేస్తుంది. ఎందుకంటే తనకు చాలా పనులు ఉంటాయి. ఇంట్లో ఉన్నాడో లేదో ఎలా తెలుస్తుంది, అందుకే కాల్ చేస్తుంది. కానీ వీరా అసలు కాల్ లిఫ్ట్ చేయడు. వెంటనే వీరా అసిస్టెంట్ కాల్ చేస్తుంది. వీరా ఎక్కడికి వెళ్ళాడు అని, ఎందుకని నా కాల్ ఎత్తడం లేదు అని అడుగుతుంది. క్షమించండి మేడం, వీరా సార్ ఇప్పుడు చాలా ఒంటరిగా ఉండాలని అనుకుంటున్నారు. ఒకవేళ మీకు నేను చెప్పాను అనుకోండి నన్ను అసలు ఊరుకోరు అని అతను చెప్తాడు. కానీ సోనియా అసలు ఊరుకోదు, ఖచ్చితంగా చెప్పమని అడుగుతుంది, బ్రతిమాడుతుంది. అయ్యో మీరు నన్ను ఇలా అడగడం ఏంటి, మీరు వీరా సార్కి ఎంత ఇంపార్టెంటో నాకు బాగా తెలుసు కానీ అని అంటూ కొద్దిసేపు తడబడిన తర్వాత నిన్ను ఏమీ అనకుండా నేను చూసుకుంటాను చెప్పు అని సోనియా అంటుంది. సరే అని మీకు అడ్రస్ పంపుతాను చూడండి అని అంటాడు. ఇక వెంటనే అతను సోనియాకి లొకేషన్ని పంపిస్తాడు. తనకి బాగా అర్థమయ్యింది వీరా ఎందుకు ఒంటరిగా ఉండాలని అనుకుంటున్నాడు అని. సోనియా అతనికి చాలా కోపం తెప్పించింది. అంతేకాకుండా వాళ్ళని చంపాడు అన్న కోపంలో ఆమె వీరాపై కోప్పడింది కూడా. ఆ తర్వాత వీరా చేసిందే కరెక్ట్ అనిపించింది. అలా అని తను ఒక ఆఫీసర్ పొజిషన్లో ఉండి ఇలా ఆవేశంగా నిర్ణయాలు తీసుకోలేదు కాబట్టి వీరాకి వ్యతిరేకంగానే ఆలోచిస్తోంది. అయినా ఇవన్నీ ఇప్పుడు నేను ఆలోచించకూడదు, కేవలం తనకి నాకు మధ్య ఉన్న ఈ దూరాన్ని మాత్రమే నేను తొలగించాలనుకుంటూ వేగంగా ఆ అడ్రస్ వైపుగా కార్ని పోనిస్తుంది సోనియా. అలా చాలాసేపు వెళ్ళిన తర్వాత తనకి సిటీ అవుట్స్కట్స్లో ఒక బంగ్లా లాంటిది కనిపిస్తుంది. అతను పంపించిన అడ్రస్ ఇదే కదా అని అనుకుంటూ దాని దగ్గరికి వెళ్ళి కార్ని ఆపుతుంది సోనియా.
అక్కడ ఎవరూ ఉన్నట్లు కనిపించడం లేదు. చుట్టుపక్కల కూడా చాలా చాలా చీకటిగా ఉంది. బయట చూస్తే అప్పుడే ఉరుములు మెరుపులు మొదలయ్యాయి. వెంటనే వెళ్ళి తలుపు కొడుతుంది సోనియా. అయితే మొదట వీర శబ్దం వినిపించక తలుపు తీయడు. ఇంకా వెంటనే వర్షం రావడం మొదలవుతుంది. ఆ గాలికి ఆ వర్షం సోనియాపై కూడా పడుతుంది. వెంటనే తను వీర అసిస్టెంట్ కాల్ చేస్తుంది. ఒకవైపు బెల్ కొడుతూనే ఉంటుంది. అలా అతనికి ఫోన్ చేసిన వెంటనే వీర తలుపు తీస్తాడు. తనని అక్కడ చూసి అసలు నువ్వేంటి ఇక్కడ అని తన చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇంకా తన చేతిలో ఉన్న ఫోన్ ఆపేస్తుంది సోనియా. బయట వర్షానికి తన బట్టలు తడిచిపోతాయి. ఎప్పటి నుంచో నేను బెల్ కొడుతున్నాను, వినిపించట్లేదు నీకని గట్టిగా అంటుంది సోనియా. వీరా బాగా తాగేసున్నాడు. సోనియా వైపు చూడకుండా అటుగా తిరిగి లేదు వినిపించలేదు, నేను లోపలున్నాను అంటాడు. ఎందుకు వీరా ఇలా చేస్తున్నావు, ఎందుకు కనీసం నా ముఖం కూడా నువ్వు చూడట్లేదు అని బాధగా అంటుంది. నేనేం చేయలేదు, నేను ఎందుకు నీ ముఖం కూడా చూడకుండా ఉంటాను అని వీరా అంటూనే అలా నడుచుకుంటూ లోపలికి వెళ్తుంటాడు. మరి ఎందుకు లోపలికి వచ్చిన తర్వాత కూడా కనీసం నా ముఖం వైపు కూడా నువ్వు చూడకుండా అలా వెళ్ళిపోతున్నావు, చిన్న విషయాల వల్ల నాపై ఉన్న ప్రేమ తగ్గిపోయిందా నీకు అని అంటుంది. అలా ఏం లేదన్నాను కదా, ఎందుకు పిచ్చిదానిలా ఏదేదో మాట్లాడతావు అని ఇంకా తన వైపు చూడకుండా తన కోసం టవల్ తీసుకురావడానికి వెళ్తాడు. అలా ఏం లేనప్పుడు నా వైపు ఎందుకు చూడటం లేదు, నేను మాట్లాడుతుంటే అటువైపుకు తిరిగి ఎందుకు నిల్చున్నావు నువ్వు అని పెద్దగా అరుస్తుంది. నువ్వు తడిచి ఉన్నావు కదా, నీ కోసం నేను టవల్ తీసుకుని వస్తా అని అందుకే వెళ్తున్నాను అని వెళ్తాడు. నేను నీ కోసం ఎంత ప్రేమగా ఎంతగా బాధపడుతూ ఇక్కడికి వచ్చానో తెలుసా, ఎన్ని రోజుల తర్వాత కలిసిన మనం చిన్న విషయాల వల్ల ఇలా దూరం దూరంగా ఉండకూడదు కదా వీరా అని చెప్పి ఎంతో బాధగా వచ్చాను. కానీ నీలో ఎటువంటి బాధ కూడా లేదు, ఇంకా నువ్వు నా ముఖం చూడ్డానికి కూడా ఇష్టపడడం లేదు అని అంటుంది బాధగా సోనియా. వెళ్తున్న వాడల్లా ఆ వెనక్కి వచ్చి సోనియాను తన వైపుకు లాక్కొని తన ఊపిరి సోనియాకి తగిలిందా దగ్గరగా తనను లాగి తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, నేను తాగున్నాను, నీ శరీరం తడిచి ఉంది, నేను ఇలా చూస్తే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను, ఒక్క నిమిషం కూడా నీకు దూరంగా ఉండలేను, ఏవేవో పిచ్చి ఆలోచనలు నా మనసులోకి వస్తాయి, అందుకే నీ వైపు చూడటం లేదని అర్థం చేసుకోలేక ఇలా ఏదేదో మాట్లాడుతున్నావని కోపంగా అంటాడు. సోనియా ఏమీ మాట్లాడదు. అలాగే వీరా కళ్ళలోకి చూస్తూ తన మనసులో ఉన్న బాధ కళ్ళలోకి తీసుకొచ్చి అలా తన కళ్ళతోనే మాట్లాడుతుంది. సోనియా బాధపడుతుందని వీరా కూడా అర్థమైంది. కానీ తన కోపం వచ్చేలాగా సోనియా మాట్లాడుతుంది కాబట్టి ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక వీరా చాలా ఆవేశంగా రావాల్సి వచ్చింది. ఆవేశంగా సోనియాతో మాట్లాడుతున్న వీరా కళ్ళు దారి తప్పి తడిచి ఉన్న తన షర్ట్ పైకి వెళ్తాయి. వెంటనే వీరా తనని వదిలేసి వెనక్కి తిరుగుతాడు. అది చూసిన సోనియాకి వీరా తన వైపు ఎందుకు చూడడం లేదు అర్థమైంది. ఇంకా ఒక క్షణం ఆలోచించకుండా సోనియా అలా వెనక్కి వెనక్కి తిరిగి ఉన్న వీరాని వెనక నుండి గట్టిగా హత్తుకుంటుంది. పర్లేదు, నువ్వు తాగి ఉన్నా పర్లేదు, నేను తడిచి ఉన్నా పర్లేదు, నువ్వు నాతో ఎలా ఉన్నా పర్లేదు, కానీ నాకు దూరంగా మాత్రం ఉండకు, నేను తట్టుకోలేకపోతున్నాను. నీకు దూరంగా వెళ్ళినప్పటి నుంచి రోజు రాత్రి నేను వీరాతో కలిశాక అలా ఉండాలి ఇలా ఉండాలని ఎన్ని అనుకున్నానో తెలుసా? కలిశాక ఉన్న ఈ సమస్యల వల్ల దూరం ఇంకా పెరిగిపోతోంది. అది నేను అనుకోలేదు. నిన్ను నా దగ్గరికి రానివ్వకపోవడం ఇవన్నీ నేను కావాలని చేయలేదని సోనియా అంటుంది. వెనక్కు తిరిగి ఉన్న వీరా సోనియా వైపు తిరిగి, ఇప్పుడు నేను రాని గురించి ఏమనలేదు కదా నిన్ను, నువ్వెందుకు బాధపడుతున్నావు అని అంటాడు. అదే కదా నా బాధ, నువ్వు నన్ను ఏమనవు.
మొదట నిన్ను విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత అసలు ఎందుకు నన్ను వదిలి వెళ్ళావని కూడా నువ్వు అడగలేదు. అప్పుడు వద్దన్న ఒక్క మాటతో ఆ రోజు ఆగిపోయావు. ఐదేళ్ల తర్వాత కలిసిన నీకు నాపై ఎంత ఇష్టం ఉంటుందో, ఎన్ని ఆశలు ఉంటాయో అర్థం చేసుకోకుండా నా గురించి మాత్రమే ఆలోచించి నేను నీకు దగ్గర అవ్వలేకపోయానంటుంది సోనియా. సోనియా అంత బాధగా మాట్లాడుతూ ఉంటే వీర చూడలేకపోతాడు. పిచ్చిదానా, నువ్వు నా సొంతం, నాకు మాత్రమే సొంతం. అలాంటిది ఈరోజు నువ్వు నాకు దగ్గర అవ్వకపోతే ఏమైంది? ఎప్పటికైనా నువ్వు నాదానివే కదా. ఎందుకు నువ్వు ఇంత బాధపడుతున్నావు? నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నేను చూడలేను. ఇంకా విడిచిపెట్టి వెళ్ళడం వల్ల తిరిగి రావడం దాని గురించి అయితే నువ్వు నన్ను పూర్తిగా విడిచిపెట్టి వెళ్తాను అనలేదు కదా. ఒక ఐదు సంవత్సరాలు గడవడిగావు. అది ఎందుకు ఏంటని నేను అడగనవసరం లేదు. సమయం వచ్చినప్పుడు నువ్వే నాకు చెప్తావు. నువ్వు తిరిగి నా జీవితంలోకి వస్తావని నాకు బాగా తెలుసు కాబట్టి నేను నిన్ను ఏమీ అడగలేదు అని అంటాడు వీరా. వీరా అన్న మాటలకు సోనియా మనసు ఎంతలా కరిగిపోతుందంటే మాటలో చెప్పలేనంత కరిగిపోవడం కాదు, అసలు తనకి అనిపిస్తున్న ఫీలింగ్ ఏంటో కూడా తనకి అర్థం కావట్లేదు. ఇక వెంటనే గట్టిగా హగ్ చేసుకుంటుంది. వీరా కూడా సోనియాని పట్టుకుంటాడు. వీరా తాగి ఉండడంతో సోనియా తనని హత్తుకోవడం వల్ల తనలో ఏదో తెలియని మార్పులు మొదలవుతున్నాయి. ఒకవేళ తాగి ఉండకపోయినా కూడా తనకి ఫీలింగ్స్ పెరుగుతూనే ఉండేది. ఎందుకంటే వీరాకి సోనియా అంటే చాలా ఇష్టం కాబట్టి తన వల్ల కావట్లేదు. వెంటనే సోనియాని వదిలేస్తాడు. ఎందుకంటే సోనియా ఒకసారి వద్దు అంది. ఇలా తనని ప్రతిసారి ఇబ్బంది పెట్టడం వీరాకి ఇష్టం లేదు. అందుకే అలా చేస్తాడు. తనని తాను కంట్రోల్ చేసుకోవడానికే ట్రై చేస్తూ ఉన్నాడు వీరా. అలా సోనియాని వదిలేసి, సరే ఆగు, నీకు హెల్త్ పాడవుతుంది, అసలే నువ్వు తడిచిపోయావని అంటూ అలా వెళ్ళిపోతూ ఉన్న వీరాన్ని సోనియా వెంటనే తన చేయి పట్టుకొని ఆపేస్తుంది. అలా వెనక్కి తిరిగి చూశాడు. సోనియా తన వైపు అంతే చూస్తూ ఉంది. ఏమైంది, ఇంకా ఏమైనా కావాలా అంటాడు వీరా. ఇంకా ఎలా చెప్తే నీకు అర్థమవుతుందిరా బాబు అని ఆ చేతిని అంతే వెనక్కి లాగి వీరా కాలర్ పట్టుకొని సోనియా తన దగ్గరగా తన పెదాలు పెట్టి, ఇంకెలా చెప్పాలి నీకు, ఇంతకన్నా ఎలా చెప్పాలి, నాకు వల్ల కావట్లేదురా బాబు అంటూ ఇంక నుండి నా నుండి నువ్వు దూరంగా వెళ్ళడానికి చూస్తావేంటి అంటుంది. అంత దగ్గరగా తన ఊపిరి తగులుతూ తన పెదాల కదలిక వీరా పెదాలకు తెలుస్తూ ఉంటే తను తట్టుకోలేకపోతున్నాడు. అరికాల నుండి ఒక్కసారిగా జువ్వుమంటుంది వీరాకి. అంతే ఆవేశంతో తన ఒక చేత్తో సోనియా నడుం పట్టుకొని మరొక చేత్తో సోనియా తల వెనుక భాగాన్ని పట్టుకొని తన దగ్గరికి లాక్కుంటూ వీరా పెదాలను తెరిచి సోనియా పెదాలు మూసేస్తాడు. అంతే వేగంగా తనకి ముద్దు పెట్టుకుంటూ అలా వెనక్కి వెనక్కి నెట్టుకుంటూ పోతాడు. బయట బాగా వర్షం, లోపల ఎవరూ లేరు, అంతా చీకటి, చల్లటి వాతావరణం. ఈ తన పెదాల మధ్య నలిగిపోతూ ఉన్న తనకి ఎంతో ఇష్టమైన అమ్మాయి అది కూడా తడిచిపోయి ఉంది. ఇప్పుడు వీరాకి మామూలుగా లేదు. కింద నుండి పై వరకు పిచ్చి లేచిపోతోంది. సోనియాని ఏం చేస్తాడో కూడా తనకు తెలియదు.
అలా ముద్దు పెట్టుకుంటూ నెట్టుకుంటూ తనని కూర్చోబెడతాడు సోఫాలో. అలా కూర్చోబెడుతూ కూడా ఒక సెకండ్ కూడా తన పెదాల నుంచి వీరా పెదాలని విడదీయడు. అలా తను వెనక్కి సోఫాలో పడుతున్నా కూడా ఒక్క సెకండ్ కూడా తన పెదాల నుంచి సోనియా పెదాలను విడిపోకుండా గట్టిగా ముడివేస్తూ తన షర్ట్ విప్పడానికి తన షర్ట్పై చేయి వేస్తాడు. ఒక్కసారిగా తనని ఇంతకుముందు సోనియా ఆపినదే గుర్తుకొస్తుంది వీరాకి. ఒక్కసారిగా వీరా సోఫాలో అంతే సోనియా ఎదురుగా కూర్చుంటాడు. వాళ్ళ ముద్దుని ఒక్కసారిగా ఆపేస్తాడు. తన కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. గట్టిగా పీల్చుకుంటూ ఉంటారు ఊపిరిని. వీరా ఎందుకు ఆగిపోయాడో సోనియాకు అర్థం కాలేదు. అంతే అతని వైపు చూస్తూ ఉంటుంది. వీరా నిజంగా ఇదంతా నీకు ఓకేనే కదా అంటాడు. వెంటనే సోనియా ఇలా కాదని ఎదురుగా కూర్చొని ఉన్న వీరా కాలర్ పట్టుకుని అతన్ని వెనక్కి నెట్టేస్తుంది. అలా వీరాని వెనక్కి సోఫాలో పడుకుంటాడు. అతని పైన సోనియా కూర్చొని తన షర్ట్ బటన్స్ ఒక్కొక్కటి తీస్తూ ఉంటుంది. వీరా లోపల మామూలుగా లేదు, పిచ్చెక్కిపోతుంది అతనికి. సోనియాని ఏదో ఒకటి చేసేంత వరకు తన మనసు ఆగడం లేదు. ఇరవై ఎనిమిదేళ్ళు వచ్చినా ఒక మగాడు తన ఫీలింగ్స్ తను ప్రేమించిన అమ్మాయి దగ్గర మాత్రమే చూపించాలని ఐదు సంవత్సరాలుగా కలలుకంటూనే వచ్చాడు. ఆఖరికి ఆ సమయం రానే వచ్చింది. ఇప్పుడు వాడు ఎంతగా రెచ్చిపోతాడో మాటల్లో చెప్పలేదు. సోనియా తన షర్ట్ని విసిరేస్తుంది. వీరా తనని ఆ విధంగా చూసి తట్టుకోలేకపోతున్నాడు. తన చేతిలో సోనియా శరీరం పైకి వెళ్ళి తనని ఇష్టమైనట్లుగా నలిపేయమంటున్నాయి. కానీ సోనియా ఎలా ఫీల్ అవుతుందో వీరాకు అర్థం కావట్లేదు. తన చేతుల్ని కంట్రోల్ చేసుకోవాలా, వాటికి ఇష్టమైనట్లు వాటిని వదిలేయాలా కూడా అర్థం కావట్లేదు. ఇంకా వెంటనే సోనియా వీరా షర్ట్ కూడా విప్పేస్తుంది. అలా పైకి వచ్చి అతని పెదాలపై ముద్దు పెడుతుంటే సోనియా శరీరం తన శరీరానికి తగులుతూ ఉంటే ఇదంతా చాలా అంటే చాలా బాగుంది వీరాకి. ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా అలాగే తన నడుము పట్టుకొని ఒక్కసారిగా తిప్పి సోఫాలో పడుకోబెట్టి తన పని మొదలు పెడతాడు. ఈ రాత్రి వారిద్దరి మధ్య గాలి కూడా దూరకుండా ఎంతో ఆనందంగా చాలా దగ్గరగా గడుపుతున్న రాత్రి. వీరా జీవితంలోనే తను అనుకున్న దానికంటే ఎంతో ఆనందాన్ని సుఖాన్ని పొందుతున్న రాత్రి. వారి ప్రేమ, ఒకరిపై ఒకరికి ఉన్న కోరిక, ఒకరిపై ఒకరికున్న ఇష్టం ఇవన్నీ ఒకేసారి చూపించుకుంటూ ఉంటారు. ఒకరిని మించి ఒకరు ఆవేశంగా దూకుతూ ఉంటారు. వారి గట్టి కౌగిలిలో ఒకరిని ఒకరు వారి సుఖాన్ని పొందుతూ ఉంటారు. చాలా అంటే చాలా ఇష్టంలోనో ఆవేశంలోనో తెలియదు కానీ, కోపంలోనో తెలియదు, బాధలోనో తెలియదు కానీ ఆ రాత్రి వారిద్దరూ కూడా అక్కడ ఒకటవుతారు. అక్కడితో వీరా ఊరుకోడు. కొద్దిసేపు వారి కలయిక జరిగిన తర్వాత తనని పైకి ఎత్తుకొని బెడ్రూమ్ లోపలికి తీసుకొని వెళ్తాడు. లైట్ ఆఫ్ చేసినా కానీ కనీ కనిపించని సోనియా శరీరాన్ని తాకుతూ తన ముద్దులతో నింపేస్తూ తనకిష్టమైనట్లుగా చేస్తూ ఉంటాడు. అలా వారు గాఢమైన సమయంలో ఉండగా సోనియా చేస్తున్న శబ్దాలకి వీరాకి ఇంకా ఇంకా చేయాలన్నంత కోరిక పెరిగిపోతూ ఉంటుంది. ఇది ఇంత బాగుంటుందని నాకు ముందే తెలిస్తే ఇప్పటి వరకు నేను ఎందుకు ఆగుతాను అంటుంది. సోనియాకి తనతో ఉండడం ఇంత నచ్చుతూ అలాగే ఇంత బాగుంటుందని తెలిస్తే ఇన్నాళ్ళు నేను ఆగేదాన్ని కాదంటూ ఉంటే వీరాకి అది చాలా బాగుంది, ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలన్నట్లు సోనియాని పీల్చి పిప్పి చేస్తున్నాడు. అలా వాళ్ళు దగ్గర దగ్గరగా మూడు గంటలు వారి కలయికని కొనసాగిస్తూనే ఉన్నారు. ఇద్దరూ అలసిపోయి పక్కపక్కనే పడుకొని ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ చెమటతో తడిసిపోయిన వారి దేహాల్ని చల్లార్చుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. కొద్దిసేపు వారి ఆవేశాన్ని చల్లార్చుకున్న తర్వాత మెల్లగా సోనియా వీరా కౌగిల్లోకి వచ్చేస్తుంది. నేను నీపై కోప్పడింది అలాగా ఆ రోజు వద్దు అన్నది ఎందుకంటే నేను ఇప్పుడు ఒక సీక్రెట్ ఏజెంట్గా పనిచేస్తున్నానంటుంది. ఏంటి నాకేం అర్థం కాలేదు అని అంటాడు వీరా. ఇది చాలా పెద్ద కథ, కానీ నీకు చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో నాకు అర్థం కావట్లేదు. తన కౌగిల్లో పడుకొని తన గుండెలపై చేయి వేసి మాట్లాడుతున్న సోనియాని వీరా తన ఫేస్ పట్టుకుని పైకి లేపి తన కళ్ళలోకి చూస్తూ, నీకు ఇప్పటికే చెప్పాను కదా, నీపైన కోప్పడడం, ఇంకా నేను దూరం పెట్టడం, నీ నుండి దూరంగా వెళ్ళడం ఇలాంటివేవి అస్సలు జరగని పనులు కాబట్టి నువ్వు దేని గురించి భయపడాల్సిన పని లేదు. అసలు ఏం జరిగిందో చెప్పు అంటాడు. అప్పుడు సోనియా తనకి వీరా వాళ్ళ నాన్నకు మధ్య జరిగిన విషయం అంతా కూడా చెప్తుంది. వారిద్దరి మధ్య జరిగిన సంఘటన, అలాగే వాళ్ళ నాన్న సోనియాని వదిలేయమని బెదిరించడం ఇవన్నీ చెప్పేస్తుంది. మీ నాన్నని ఎదిరించడానికి అప్పుడు నాలో శక్తి లేదు కాబట్టి నేను ఈ జాబ్ ఎంచుకున్నాను. ఆయనకు ఎదిరించి నీతో ఉండగలిగేంత ధైర్యం కూడా నాకు వచ్చేంత వరకు నీకు దూరంగానే ఉండాలనుకున్నా కాబట్టి ఐదు సంవత్సరాల గడువు తీసుకున్నాను. బాగా చదువుకున్నాను, కష్టపడి ఏజెంట్ జాబ్ సంపాదించాను. అంతా బాగుంది. ఎప్పుడైతే నేను ఆ జాబ్ జాయిన్ అయ్యానో అప్పుడు నాకు పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలో అర్థమైంది. ఏ సమయంలో ఎలా ఉండాలో అర్థమైంది. నేను జాబ్లో జాయిన్ అయిన తర్వాత చాలానే చూశాను, చాలా ఘోరాలు చూశాను. అయితే ఈ అమ్మాయిలు మిస్ అవ్వడం వల్ల కుటుంబాలు చాలా బాధపడుతూ అది పోలీస్ వాళ్ళకి అంతు చిక్కని మిస్టరీ లాగా ఉంది. ఇలా అమ్మాయిలు దొరకకపోవడం అంతా జరిగిన తర్వాత ఆఖరికి ఆ కేసు మా చేతుల్లోకి వచ్చింది. దానికి మా డిపార్ట్మెంట్ మొత్తం కూడా నన్ను డీల్ చేయమని చెప్పారు. ఈ కేసు పూర్తయ్యేలోపే మన ఐదు సంవత్సరాల గడువు కూడా ముగుస్తుంది. నిన్నొచ్చి ఎంతో ఆనందంగా కలవాలనుకున్నాను, కానీ నువ్వే హఠాత్తుగా అక్కడ ప్రత్యక్షమయ్యావు. ఇంకా ఒక క్షణం కూడా నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. నిన్ను అన్ని రోజుల తర్వాత చూసిన ఆనందం నీకు వెంటనే చూపించేశానని చెప్తుంది. ఒక్కసారిగా వీరా లేచి కూర్చుంటాడు. సోనియా కూడా పక్కనే ఉన్న బెడ్షీట్ని తనకు చుట్టుకొని లేచి కూర్చుంటుంది. అంటే నువ్వు చెప్పేదాన్ని బట్టి నాన్న బెదిరించడం వల్లే నువ్వు నాకు దూరం అయ్యావా అని కోపంగా అడుగుతాడు. వెంటనే సోనియా వీరా చేయి పట్టుకొని, ప్లీజ్ దయచేసి నాపై కోపం తెచ్చుకోకు, నేను భరించలేను. ఆ సమయంలో కుటుంబమా నువ్వా అంటే నేను ఎవరినో ఒకరినే ఎంచుకునే పరిస్థితిలో లేను. అప్పుడు నాకు ఏమీ తెలియదు, కేవలం చదువుకుంటున్న ఒక స్టూడెంట్ని మాత్రమే కాబట్టి కష్టమైనా సరే నీకు దూరంగా ఉన్నట్లే ఉండి నీ కోసం మళ్ళీ నీ జీవితంలోకి రావాలని అనుకున్నాను అని అంటుంది సోనియా. వెంటనే వీర సోనియా వైపు చూసి, కోపం నీపై కాదు, అసలు నీపై ఎందుకు నేను కోపడతాను చెప్పు. కోపం అతనిపైన, నిన్ను నా నుండి దూరం చేశాడే వాడిపైన నీకు చాలా కోపంగా అంటాడు. వీరా అలా మాట్లాడుతున్నావేంటి, కన్నతండ్రిని పట్టుకొని వాడు వీడు అంటున్నావు అని అంటుంది సోనియా. కోపంగా వీరా మాట్లాడడం చూసిన సోనియా, ఎందుకంత కోపం, నేను కావాలని చేయలేదని చెప్తున్నాను కదా అంటుంది. అయితే వీరా కోపం నీపైన కాదు, నిన్ను నా నుంచి దూరం చేసిన వాడిపైన అని చెప్పేసరికి తండ్రిని అలా అంటున్నాడు ఏంటని అడుగుతుంది. నేను కాబట్టే వాడు వీడు అంటున్నాను, ఇంకొకరైతే ఇంకెంతలా తిట్టేవారో మాటల్లో చెప్పలేను, అంత నీచుడు వాడు అని అంటాడు వీరా. వీరా మాట్లాడేదాన్ని బట్టి చూస్తుంటే వాళ్ళ నాన్న తనకి చాలానే ద్రోహం చేసినట్లుగా అనిపిస్తోంది. ఎందుకంటే మొదట తనని వీరాని విడగొట్టాలని చూసినప్పుడు ఆయన ప్రవర్తన వీరా పట్ల చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు వీరా చాలా డిస్టర్బ్గా కనిపిస్తున్నాడు కాబట్టి అతన్ని కూల్ చేస్తూ అసలు ఏం జరిగిందని అడుగుతుంది సోనియా. వీరా సోనియా వైపు చూస్తూ తన కళ్ళకి అడ్డు వస్తున్న తన ముంగుర్లను అలా పక్కకి అని తన నుదుటి మీద ముద్దు పెట్టి, నేను ఇప్పుడు నీతో ఇక్కడ ఈ క్షణం చాలా సంతోషంగా ఉన్నాను. ఈ క్షణాన్ని నేను ఆ విషయాలు గుర్తు చేసుకోవాలని అనుకోవడం లేదు. సమయం వచ్చినప్పుడు అన్ని విషయాలు కూడా నీకే చెప్తాను అని అంటాడు. అంత మంచిగా చెప్పాక కూడా ఇంకా ఎందుకు అడగటం అని అనుకుని తనని ఎందుకు అడిగి ఇబ్బంది పెట్టాలని అనుకుని లేదులే అని వీరాన్ని గట్టిగా హత్తుకొని, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో వీరా, మన మధ్య ఎన్నొచ్చినా కూడా నా జీవితంలో నీకు తప్ప వేరే ఇంకెవరికీ చోటు లేదు. నేను నీకు మాత్రమే సొంతం అంటుంది. ఒక్క మాట చాలు వీరా సోనియా విషయంలో ఎంతో సంతోషంగా ఉండడానికి. ఇక్కడ ఇలా ఉండగా అక్కడ శశి దగ్గర శశి మనుషులు హాస్పిటల్లో జరిగిన విషయం అంతా కూడా చెప్తారు. ఇంకా శశికి చాలా కోపం వస్తుంది. ఇంకా మా ఇద్దరి మధ్య పూర్తిగా అన్నీ ఊసిపోయినట్లేనా, ఇలా జరగడానికి వీల్లేదు, బలవంతంగా అయినా సరే సోనియాని నా సొంతం చేసుకుని తీరుతానని పెద్దగా అరుస్తూ తన చుట్టుపక్కల ఉన్న వస్తువులను కూడా కోపంగా విసిరి కొడతాడు. ఇష్టమే కాదు వాడిపై ఉన్న కోపం కూడా ఈ విషయం వల్ల నేను తీర్చుకోవాలి. సోనియాని అంతగా ఇష్టపడుతున్నాడంటే వాడు ఖచ్చితంగా తనని దక్కనివ్వను అని అనుకుంటూ ఉంటాడు. శశి ఇదంతా గమనిస్తూ ఉన్న విరూప శశిని ఆపడానికి ప్రయత్నించాలనుకుంటుంది. ఆ తర్వాత అతను ఎలా ప్రవర్తిస్తాడో గుర్తొచ్చి భయం వేసి అలాగే ఆగిపోతుంది. అయితే శశి ఎవరినో ఇష్టపడుతున్నాడు అని మాత్రం విరూపకి అర్థమవుతుంది. అంతలా అతను వేరొకరిని ఇష్టపడేవాడైతే నన్నెందుకు ఇక్కడ తీసుకొని వచ్చి ఈ రకంగా చేయాలి అని అనుకుంటుంది. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.